ఈరోజు ఎక్కడో గోదావరిఖనిలో కూడా కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం జరుగుతలేదన్న విషయాన్ని మాట్లాడే ప్రయత్నం చేసింది. నేను 4 ప్రశ్నలు ఆమెను అడగదలుచుకున్నా ఈరోజు. ఒకటి, ఇప్పుడు నిజంగానే సామాజిక న్యాయం కోసమేనా నీ పోరాటం? 2, నీ పార్టీలో నీకు సముచిత స్థానము లేదనా ఈ పోరాటం? 3, రావాల్సిన సొమ్ము, దోచుకున్న సొమ్ములో రావాల్సిన నీ వాటా రాలేదని నీ ఆవేదన. 3. 4, నిజంగా 10 సంవత్సరాల మీ పాలనలో తెలంగాణ దోచుకోబడ్డది, అనుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ కాలేదని నీ ఆవేదన. ఈ 4 అంశాల మీద కవిత గారు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోజుకొక పాట, రోజుకొక మాట, రోజుకొక ముచ్చట చెప్పుకుంటూ తిరిగితే ఎటు కాకుండా అయ్యే ప్రమాదం ఉంది ఆమెకు. ఇవాళ నేను ఒకటే ఒక కాంగ్రెస్ ఎంపీగా నేను ఆమెను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, కొన్ని సూచనలు కూడా ఇవ్వదలుచుకున్నా. ఈ 4 ప్రశ్నలల్లా ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, రావాల్సిన సొమ్ము, దోచుకున్న దాంట్లో నీకు రావాల్సిన సొమ్ము కోసమే అయితే ఇంత రాద్ధాంతం అవసరం లేదు. అది నీ కుటుంబ సమస్య, దాన్ని తీసుకొచ్చి తెలంగాణ ప్రజల నెత్తులకు రాకకండి. హెడ్లైన్స్లో ఉండాలన్న ఆవేదన కూడా బంద్ చేయండి. లేదు, మీరు నిజంగానే 10 ఏళ్ల పాలనల కాంగ్రెస్ పార్టీ అన్యాయం అయిపోయి, తెలంగాణ అన్యాయం అయిపోయింది, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకున్నారు ఆ దయ్యాలు అనేది నీ ఆవేదన అయితే, మరి ఆ దయ్యాల పేర్లు చెప్పి నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా నిజంగానే మీరు పార్టీలకు అతీతంగా తెలంగాణలో 10 సంవత్సరాల్లో 8 లక్షల కోట్ల అప్పు అయిందన్న విషయం మేమందరం కూడా గమనించిన, ఎన్నోసార్లు చెప్పినాం. ఈ అప్పు దేని మీద ఖర్చు పెట్టిర్రు, ఈ అప్పులో ఎంత కమిషన్లు తిన్నారో మీ దగ్గర చిట్టా ఉంటే మీరు మీతోటి ఒక ఎంపీగా నేను కూడా ఢిల్లీకి వస్తా, మీరు అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలకు, ఎందుకంటే మీరు రాష్ట్రంలో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, మీకు అవసరమైతే నేను పార్లమెంట్ సభ్యునిగా ఢిల్లీలో కూడా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ సిబిఐకా ఈడీకా ఇచ్చి మీరు ఒక కుటుంబ సభ్యురాలుగా మీరు ఆ పార్టీలో క్రియాశీలకంగా, ఆ కుటుంబంలో క్రియాశీలకంగా ఉండి 10 సంవత్సరాలు ఎలా దోచుకుర్రో మీరు చూసిరు కాబట్టి మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాను. దాంతో ఏమవుతుందంటే మీకు ముఖ్యంగా నా సూచన, మీ మీద తెలంగాణ ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది. రాజకీయకు అతీతంగా మీరు అనుకున్న తెలంగాణ ఇది కాదు అని చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు జాగృతి పెట్టి మీరే అంటుర్రు, తెలంగాణ ఉద్యమంలో నేను క్రియాశీలకంగా ఉన్నా, ఆ రోజు ఈ దయ్యాలు ఏవి లేవు నువ్వు అన్నట్టు. అంటే ఆ రోజు క్రియాశీలకంగా మా నాన్న ఒక్కడే నాయకుడు, మా నాన్న తర్వాత నేనే నాయకురాలి, నేను ఏ పార్టీకి పోదలుచుకోలేదు, మా పార్టీనే బాగు చేసుకుంటా అంటున్నావు కాబట్టి నీకు ఒక మంచి సలహా ఇస్తున్నా. ఎట్లాగో కేసీఆర్ గారు పెద్ద మనిషి అయ్యారు, ఫామ్ హౌస్కి అంకితం అయిపోయారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రీయ సమితి అని లేదు, భారతీయ రాష్ట్రీయ సమితి అయింది. ఇప్పుడు బీఆర్ఎస్కి సరి అయిన నాయకత్వం నువ్వు చేయాలనుకుంటే, మీ నాయన దగ్గర మన్ననలు పొందాలనుకుంటే నువ్వు చేయాల్సిన కార్యక్రమం ఒక్కటే, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల హృదయాన్ని దోచుకోవాలి. మరి హృదయాన్ని దోచుకోవాలంటే ఇట్లాంటి చిల్లర బల్లర మాటలు మాట్లాడుకుంటా పొద్దున స్టోరీ సాయంత్రం స్టోరీ అల్లినావు అనుకో, చరిత్రలో చాలామంది నీలాంటి వాళ్ళు వచ్చిర్రు, చరిత్రలో చాలామంది నీలాంటి వాళ్ళు ఆగమైపోయారు. అంటే ఒక 4 రోజులు హెడ్లైన్స్ ఉన్నంత మాత్రాన ఎవరు నాయకులు కాలే. గతంలో ఎన్ని పేపర్లు మనం చదివినన్ని పేపర్లు, ఇవాళ వచ్చిన పేపర్ రేపు పొద్దున ఏ బఠానీల దుకాణం దగ్గరనో అది అమ్ముకోనికే తప్ప దేనికి పనికిరాదు. చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోవాలంటే నేను చెప్పినటువంటి అంశం మీరు చెయ్యండి. మీకు పర్సనల్గా నేను మీ ఎమ్మటి వచ్చి కంప్లైంట్ ఇస్తా అంటే నేను కూడా వచ్చి ఆడ రిప్రజెంటేషన్ ఒక ఎంపీగా నేను మీకు మద్దతు పలుకుతా. ఎందుకంటే మనం తెలంగాణ ప్రజల్ని పదే పదే రోజు వాళ్లకు ఎంటర్టైన్మెంట్ కావద్దు. ఇలా మనం చెప్పే దాంట్లో చిత్తశుద్ధి ఉంది అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే డెఫినెట్గా ఉంది. ఇకపోతే రాజాసింగ్ గారు, కవిత గారు మాట్లాడిన అంశానికి ఏకీభవించినటువంటి రాజాసింగ్ గారు కూడా, ఎందుకంటే ఆయన కొంచెం క్లారిటీ ఇస్తే అందరికీ డౌట్ వస్తుంది ఈరోజు తెలంగాణలో. మా వాళ్ళు ప్యాకేజీలు ఇస్తే ఎవరితోటైనా స్నేహం చేస్తారు, విలీనం కూడా చేస్తారని చెప్పిండు. అది చాలా పెద్ద మాట. ఒక సీనియర్ నాయకుడు, ఎమ్మెల్యే, మరి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇవాళ ఇందాక ప్రెస్ మీట్లు పెట్టి గొల్లు గొల్లు అంటారు. సబ్జెక్ట్ ఏంది అంటే నిన్న రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీని ఏదో అంటే అక్కడి నుంచి ఏదో ఆదేశాలు వచ్చినట్టు ఏం బీక్తుర్రు నాయన, తొందరగా పోయేదని చెప్పుర్రని. మీరు సమాధానం చెప్పాల్సింది పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో మన పార్లమెంట్ సభ్యులు ఇతర దేశాలలో వెళ్ళి ఈరోజు జరుగుతున్న కార్యక్రమం మేమందరం అభినందిస్తున్నాం. అన్ని పార్టీలకు అతీతంగానే ఏ రోజైతే ఏప్రిల్ 22న జరిగినటువంటి దాడుల తర్వాత అన్ని పొలిటికల్ పార్టీలు బీజేపీకి మద్దతు ఇచ్చిన మాట వాస్తవము, అది అందరికీ తెలిసిందే. దాంట్లో రాజకీయం ఎవరు చేయలే. ఇవాళ మీరు దాన్ని పట్టుకొని మీరంతా ప్రెస్ మీట్లు పెట్టి అటు రాహుల్ గాంధీ గారిని ఇటు రేవంత్ రెడ్డి గారిని దేశ రాజకీయాలల్లో ఇందిరాగాంధీ గారి 1971 నుంచి మీరు పిట్టకథలు చెప్పుకుంటూ ముందుకు వస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా మీకు, ఒకటి మీరు రాజాసింగ్ గారు చేసినటువంటి అభియోగాల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. రెండు, కిషన్ రెడ్డి గారైనా, బండి సంజయ్ గారైనా, రఘునందన్ రావు గారైనా, కొండా విశ్వేశ్వరరెడ్డి గారైనా, డికే అరుణ గారైనా, ఇప్పుడున్నటువంటి ఎంపీలందరూ కూడా మరి తెలంగాణ ప్రజలు ఈరోజు 8 మంది ఎంపీలను గెలిపించి ఢిల్లీకి పంపించారు. సగం. మీరేమంటారు? రానున్న రోజులలో ఆల్రెడీ తెలంగాణ ప్రజలు మా వైపు చూస్తారు, మమ్మల్ని ప్రభుత్వంలోకి తీసుకురావాలనుకుంటారు అని చెప్పి మీరేమో ఇక్కడ ముచ్చట చెప్తారు. మరి అదే నిజమైతే 8 మంది ఎంపీలు ఇచ్చినటువంటి తెలంగాణ బీజేపీ వాళ్ళకి 8 మందిని గెలిపించిన తెలంగాణ ప్రజలకు ఇవాళ మీలో ఒక్కరిని కూడా నరేంద్ర మోడీ గారికి మీ మీద ఎంత గౌరవం ఉంది, ఈ ఓట్ల మీద ఎంత గౌరవం ఉంది, ఇచ్చిన 8 మంది మీద ఎంత గౌరవం ఉంది, ఇచ్చినటువంటి తెలంగాణలో వీళ్ళకి ఇన్ని ఓట్లు వేసి ఎంత గౌరవం ఉందో మనకు క్లియర్గా కనపడుతుంది. అలా మీ 8 మంది కూడా రాజాసింగ్ గారు చెప్పినట్టు నిజమేనేమో అనిపిస్తుంది ఈరోజు. ఇక్కడ బీజేపీ నాయకులు పర్సేల్లో ఉర్రేమో అనిపిస్తుంది. ఎందుకంటే మీలో ఏ ఒక్కరిని కూడా ఈరోజు విదేశాలకు పంపించినటువంటి టీంలో కూడా పెట్టలేదు నరేంద్ర మోడీ గారు. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కృష్ణదేవరాయలు కనపడతాడు, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పురంధేశ్వరి కనపడుతుంది. కానీ మరి మన దగ్గర చదువు రాదనుకుండా నాలుగు ముక్కలు ఈడ మీరే గల్లీలో మాట్లాడతారు, మీ స్థాయికి మీరు నేషనల్ లెవెల్ కాదనుకుండా బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్సు, యోజన విభాగానికి భారతదేశానికి అధ్యక్షత వహించినటువంటి కిషన్ రెడ్డి గారు, ఆయనతో పాటు నెంబర్ 1 జర్నలిస్టు, నెంబర్ 1 వకీలు, ఏ అంశాన్నైనా దడదడదడలాడించేటువంటి వ్యక్తి రఘునందన్ రావు గారు ఉన్నారు. ఇక అంతర్జాతీయ వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడే కాదు, ఇంటలెక్చువల్, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ అన్నీ జబర్దస్త్గా మాట్లాడే మా కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నున్నాడు. మరి వీళ్ళందరినీ ఎందుకు విస్మరించినట్టు అని అడుగుతున్నాం. నిజంగానే మీరు కూడా పోయి చెప్పేది ఉంటారు కదా, ఇక్కడ చెప్తున్నారు కదా. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడడానికి వాళ్ళు వచ్చి 1971 ముందు ఇప్పటి నుంచి 1971 నుంచి మొదలుపెట్టిరా, 47 నుంచా? ఇంత చరిత్ర తెలిసిన మీరు ఈ గల్లీలో మాట్లాడితే ఏమర్థం? నేను రాజా సింగ్ గారు మాట్లాడిన దాన్ని డెఫినెట్గా మీరు కౌంటర్ ఇవ్వకపోవడం ఒకటి. అసలు రాజా సింగ్ గారు మాట్లాడినప్పుడు మీరు డెఫినెట్గా ఏం ఖండిస్తుర్రా? మరి నిజంగానే కవిత గారు కూడా చెప్పారు ఏమని, ఢిల్లీలో నేను జైల్లో ఉన్నప్పుడు మంతనాలు జరిగినాయని. దాన్ని దీన్ని అన్ని పోల్చి చూసి మీ 8 మంది ఎంపీలను గెలిపించిన విధానాన్ని చూసి మన జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలను అన్నింటినీ డాట్లు కనెక్ట్ చేస్తే ఇలా తెలంగాణ ప్రజలకు ఏమర్థమవుతుంది? పెద్ద గూడు పుటారం నడుస్తుంది. ఎవరికి వ్యతిరేకంగా? కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల తర్వాత ప్రజాపాలన కోసం తెచ్చుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చేస్తుంటే ఓర్వలేక ఈ అంత గూడు పుటారం ఇదంతా. ఇక్కడ కాంగ్రెస్ గెలవంగానే ఇక్కడ కాంగ్రెస్ ఒక్క సీటు కూడా రావద్దు తెలంగాణలో. పార్లమెంటుకు మీరు ముగ్గురు కలిసి ఫైట్ చేస్తే కాంగ్రెస్కి 10ో 12ో 13ో సీట్లు వస్తాయి, మీ ఇద్దరు ఎటు కాకుండా అయిపోతామని చెప్పి వీళ్ళు కుమ్మక్కై బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్లను సరిగా పెట్టకుండా వాళ్ళ ఓట్లన్నీ కూడా బీజేపీకి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఈరోజు రాజాసింగ్ చెప్పిన మాటలలో తేట తెల్లం అయిపోయింది. ఒక్క సీటు కూడా రాదా బీఆర్ఎస్కు పార్లమెంట్లో? అంటే అర్థమైంది. అయితే ఏమంటారు కదా, ఆర్గన్ డొనేషన్స్, అదేదో అవయదానం చేసినట్టు వీళ్ళు మేము పోతే పోయినాం కానీ మా మిగిలిన అవయాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని బతికిద్దామని 8 మందిని బతికించినట్టయితే పిచ్చ క్లారిటీ వచ్చింది మనకు. దాంతోపాటు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇప్పుడు నెక్స్ట్ ఏందో చెప్పండి ప్లాను, విలీనమా సేలా ఏందో? ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కలిసి ఒకసారి ప్రెస్ మీట్ కలిసి పెడతారా విడివిడిగా పెడతారా పెట్టి చెప్పాలని కోరుకుంటున్నాం.
నిన్న ఒక పేపర్, ఇక మీకు తెలియదు, తెలంగాణలో కడపత్రం అంటే అందరికీ తెలుసు. ఆ పేపర్లో హెడ్లైన్స్ వల్ల పోనీ ఆ లోపల ఎక్కడన్నా ఏదో మజాకు రాసుకుంటున్నట్టు రాసుకోవచ్చు. దాంట్లో ఆ పేపర్లో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి 44 సార్లు పోయిర్రు. ఇక ఊకే ఆ విమానాలు కమర్షియల్ ఎయిర్లైన్స్ ఎక్కి దిగాలంటే చేతగాట్లేదట, కొత్త విమానం కొనుక్కోవాలనుకుంటుండు అనుకొని ఒక కమిటీ చేసిరని మరి ఏ చిల్లర వల్లర జర్నలిస్ట్ రాసిండో, మరి దానికంత ప్రాధాన్యం ఇచ్చి ఆ కడపత్రం ముందు పేపర్లు ఎందుకు వేసిందో నాకు తెలిసి ఇక్కడ ఉన్న జర్నలిస్టులకు ఎవరికి తెలిసి ఉండదు ఐటమ్. ఎందుకంటే అదేమన్నా ఉంటే కమిటీ చేసినా విమానం కొనాలన్నా ఇలా మనకున్న ఆర్థిక పరిస్థితులకు ఏం చేయాలనేది అందరికీ తెలుసు. మనం ఇవాళ సన్నబియ్యం తినిపినికే, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టనికే, ఇవాళ ఇందిరమ్మ ఇల్లులు ఇయ్యనికే ఎంత ఆర్థిక క్షోభ ఉంది మనం అందరం గమని. ఈ సమయంలో 150 కోట్లు పెట్టి విమానం కొనుక్కోవాలంటే అది ఒక్కల వల్లనే సాధ్యమైంది, బీఆర్ఎస్ పార్టీ వల్ల అయింది. ఒకవేళ మా బాధ చూసి వాళ్ళు కూడా 44 సార్లు పోతుండు ముఖ్యమంత్రి కదా, మరి ఆయనకి ఏమన్నా స్పాన్సర్ చేయాలనుకుంటే వాళ్ళు ఎలక్ట్రాల్ బాండ్స్లోకి వెళ్ళి మాస్తు దండుకుర్రు 10 ఏళ్ళల్లో బ్రహ్మాండమైన పైసలు అందులోకి విమానం కొనితే ప్రభుత్వానికి కొనిలేదు, అంత దోసుకుంది ప్రభుత్వం పైసలే కదా. మీకు అటువంటిది ఏమన్నా కార్యాచరణ ఉండి ఈ రాష్ట్రానికి నిజంగానే ఈ రాష్ట్రం నుంచి ఎవరైనా నాయకులు అప్పుడప్పుడు మీరు కూడా వాడుకోవచ్చు, లేదా ఎవరైనా వాడుకోవచ్చు, మరి మీరే కొనియరాదండి. ఎందుకంటే దోసుకున్న పైసలు ఎక్కడ పెట్టుకుంటారో తెలియక మీరు విదేశాలకు పోయి జూన్ 2వ తారీఖు సభ కోసం డల్లాస్లో ఒక ఆయన చెప్తుండే ఇందాక ఫోన్లో 25 మంది ఎమ్మెల్యేలు పోయి జన సమీకరణ చేస్తున్నట్టు. నేను చెప్పిన ఎలాన్ మస్క్ రాస్తే ఉత్తరం అక్కడ ఆర్గనైజర్లు అందరూ వేసుకపోతారని, ఎక్కడి నుంచి వచ్చినాయి మనీ లాండరింగ్ కింద. ఇప్పుడు అసలు ఎలాన్ మస్క్ సొంత కంపెనీ పెట్టుకుని ఎక్స్ అని తెలుసు కదా, ట్విట్టర్ ఎక్స్ అయింది, దాంట్లో ఎలాన్ మస్క్ పెట్టి సార్ ఇక్కడ డల్లాస్లో మొత్తం మనీ లాండరింగ్ నడుస్తుందని పెడితే అందరూ వేసుకోపోతారు వచ్చి. నేను ఒకటే చెప్తున్నా, మన దోసుకున్న డబ్బు ఎటు పోయిందో మీరు ఒకసారి పేపర్ చదివితే తెలుసు. ఒక ఆయన డల్లాస్ పోయి 5,000 మంది సభ పెట్టి మొత్తం అమెరికా అంటే ఎంత పెద్దగా ఉంటుందో తెలుసు కదా, మన భారతదేశానికి 10 అంతలు ఉంటుంది. అన్ని ఊర్లలోకి వెళ్ళి జన సమీకరణ చేస్తున్నట్టు. మరి జన సమీకరణ అయితే బస్సులు అయితే రాలేరు, వచ్చిన జనం విమానాలలో రావాలి. మరి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుర్రు, ఎందుకు పెడుతుర్రు, ఏం పెడుతుర్రు? వాళ్ళ నాయనకు వాళ్ళ చెల్లి ఏమంటుంది, అరే నాయనకి ఈడ నోటీసులు ఇస్తే నువ్వేంద్ర పోయి ఆడ ఊర్ల మీద పడి తిరుగుతున్నావు అని అడుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు 44 సార్లు కాదు, తెలంగాణ ప్రజలు నమ్మి గెలిపించుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణలో ఇక్కడున్న ఎంపీలు 8 మంది ఎంపీలకు చిత్తశుద్ధి లేకపోవచ్చు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నీతి ఆయోగ్ మీటింగ్కి పోయినా, 25 సార్లు 30 సార్లు ఒక్కొక్క మంత్రిని 4-4 సార్లు కలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయి గత ఈ సంవత్సరన్నర పాలనలో. ఎందుకు కలుస్తున్నాం, ఎందుకు పోతున్నాం ఢిల్లీకి? కేసీఆర్ లెక్క ఫామ్ హౌస్లో వండుకొని చెలాయించనీకే మిగులు రాష్ట్రంలో మేము ముఖ్యమంత్రి కాలే. నిజంగానే రేవంత్ రెడ్డి గారు మిగులు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే ఇన్నిసార్లు పోవాల్సిన అవసరం ఉండకపోయేది. ఉన్న డబ్బుల్ని సరిగ్గా ఖర్చు పెట్టుకుంటే ఎన్నో పనులు అయ్యేటి. మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని 8 లక్షల అప్పుల పాలు చేసినందుకు ఇవాళ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోనికే, ఇవాళ త్రిబుల్ ఆర్ కట్టనికే, ఇవాళ మెట్రో రైలు వేయనికే, ఇవాళ విభజన హామీలు నెరవేర్చనికే అన్నిసార్లు పోవాల్సి వస్తుంది. మరి అయ్యాల మీ నాయన ప్రధానమంత్రి స్టేట్కి వస్తేనే పట్టించుకోలే. ఎందుకంటే మీ నాయన అనుకుంటూ రాజునని, మేము అనుకోవట్లే మేము రాజులమని. తెలంగాణకు రాజులు ఉండరు, తెలంగాణకు ముఖ్యమంత్రే ఉంటాడు. ముఖ్యమంత్రి అంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒక ఫెడరల్ స్ట్రక్చర్లో పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మనం కట్టే నిధులు ఇక్కడనే ఖర్చు పెట్టుకోవట్లేదు నిజాం లెక్క. రజాకారులను పెట్టి వసూలు చేసుకొచ్చిన పైసలు నిజాం ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెట్టే పరిస్థితే ఉంటే హైదరాబాద్ నగరం దాటి బయటికి పోవాల్సిన అవసరం ఉండదు. ఇవాళ మనం పెట్టే ప్రతి రూపాయి ఢిల్లీకి పోతుంది, అవి తెచ్చుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంది. కాబట్టి మనం ఢిల్లీకి విమానంలో కాకపోతే సైకిల్ మీద కూడా ఎక్కిపోవాల్సి వస్తుంది. దాన్ని పట్టుకొని తెలంగాణ ప్రజల ముందు మీకు చేతగాక 8 లక్షల కోట్లు ఎందుకు అప్పైందో ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఢిల్లీకి పోయి తెచ్చుకోవాల్సిన నిధులు తెచ్చుకోలేక గ్రాంట్స్, సపోర్టింగ్ గ్రాంట్స్ 40 పైసలు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన ఇయ్యక 60% లక్షల కోట్ల రూపాయలను అక్కడ వదిలేసి వచ్చినటువంటి దాఖలాలు ఈ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే పోలేక, సెంట్రల్ మినిస్టర్ కలవలేక, యూటిలైజేషన్ సర్టిఫికెట్లు ఇయ్యలేక, మరి మమ్మల్ని కూడా మీ లెక్క చేయమనికి మేమేమన్నా మీ లెక్క అదృష్టవంతులమా ఏంది? మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని 8 లక్షల అప్పుల కూపంలో తోసి ఇవాళ మేము చేస్తున్న దాన్ని పదే పదే మీరు చెప్పి తెలంగాణ ప్రజల మనసులో విషబీజం నాటే ప్రయత్నం చేస్తున్నారు మీరు. మాకు తెలుసు సంవత్సరంన్నర పాలనలో ఎంత ఖర్చు పెట్టాం, ఎన్ని పథకాలు చేసినామో. మరి మిగతా అన్నీ కూడా ఇంకా చేయాల్సినవి ఇంకా ప్రజలు ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మా దగ్గర నుంచి. మరి ఇవన్నీ చేయాలంటే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోక తప్పదు. మీరు ఎన్నిసార్లు ఏం చెప్పినా పట్టించుకునే పరిస్థితే లేదు. బరాబర్ పోతాం ఢిల్లీకి. ఈ 5 ఏళ్లలో మీరు ఇచ్చినటువంటి 5 ఏళ్ళు వీళ్ళు అన్నట్టు సంవత్సరంన్నర కోసం ఇయ్యలే మాకు అధికారం. మీరు అన్నట్టు ఇప్పటికిప్పుడు ఫామ్ హౌస్లోకి వెళ్ళి లేచి వచ్చి ఆయన తొడగొడితే ఇక్కడ కుర్చీల కింద పడే పరిస్థితి కూడా లేదు. 5 ఏళ్ళు బరాబర్ ఉంటారు, బరాబర్ చేస్తాం, బరాబర్ ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్స్తామని చెప్తున్నా. ఈ చిల్లర బల్లర రాజకీయాలు చేయొద్దు. ముఖ్యంగా బీజేపీ ఎంపీలు వారికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఎట్లా మేము ప్రభుత్వంలోకి వస్తామంటారు కదా, రాండి, తప్పే ఉంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది 10 ఏళ్ళ తర్వాత, రేపు మీరు కూడా అధికారంలోకి వస్తారు. ఎప్పుడు వస్తారు అధికారం? ఎట్లా వస్తారు?
ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేసి వస్తారా? రావాలంటే మీరు పోయి ఢిల్లీలో మీ ప్రధానమంత్రిని పట్టుకొని ట్రిపుల్ ఆర్కు, ఇవాళ మెట్రోకు, ఇవాళ మూసీ ప్రక్షాళనకు, ఇవాళ పాలమూరు రంగారెడ్డి నేషనల్ ప్రాజెక్ట్ చేయడానికి మీ కృషి పెట్టండి. మీ సైడ్ తెలంగాణ ప్రజలు చూస్తారు. మ్యాచ్ ఫిక్సింగ్ రాజకీయాలు చేసి మీరు తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ చేస్తామంటే నడవదు కిషన్ రెడ్డి గారు. తెలంగాణ ప్రజలు ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అంటే ఆ రోజు ఆయనకున్న పట్టు, ఆయన చేసినటువంటి పిసిసి ప్రెసిడెంట్గా ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాలు తెలంగాణ ప్రజలకు ఒక ఆల్టర్నేట్ లీడర్గా కనపడ్డందుకే ఈరోజు ముఖ్యమంత్రి అయింది ఆయన. మీ లెక్క చిల్లర మల్లర రాజకీయాలు చేసి మాట్లాడే మాటలలో దమ్ము లేకుండా, ముచ్చటలో వాస్తవాలు లేకుండా మాట్లాడుతున్నందుకు గాడు. ఇలా ఆయన మీద, ఇన్న కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఓర్వలేక ఈ పిచ్చి నాటకాలు, పిచ్చి మాటలు, పిచ్చి డ్రామాలన్నీ చేస్తున్నారు. కాబట్టి కవితమ్మ, నేను చెప్పింది జై. కిషన్ రెడ్డి గారు, రాజాసింగ్ గారు చెప్పిన దానికి జవాబు చెప్పు. 3, తెలంగాణ ప్రజలు ఇన్ని ఓట్లు వేస్తే బీజేపీకి తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఓట్లు వేసినటువంటి నాయకులలో సమర్థత కనపడకపోవడానికి కారణాలు ఏంది? ఇవి ఈరోజు నేను అడిగే ప్రశ్నలు.
సార్, కొద్దిసేపటి క్రితం కిషన్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ 3 రోజులు రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్న అపాయింట్మెంట్ చేయలేదు, అవమానంతోనే మోడీ గారి విమర్శలు చేస్తున్నాను.
నేను అదే కిషన్ రెడ్డి గారికి చెప్తున్నా, ట్రిపుల్ ఆర్కి ఎన్ని డబ్బులు కావాలి, మెట్రో రెండో ఫేజ్కి ఎన్ని డబ్బులు కావాలి మాట్లాడాల్సినటువంటి ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న మంత్రి తెలంగాణలో ఏం అవస్థలు ఉన్నాయి, ఏం కష్టాలు ఉన్నాయి, ఏం చేయాలని నన్ను మాట్లాడాల్సిన మంత్రి రేవంత్ రెడ్డి గారు 3 రోజులు నీతి ఆయోగ్ మీటింగ్కి పోయి, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి ఎందుకు పోయిండు మొన్న? నీతి ఆయోగ్ మీటింగ్లో వికసిత్ భారత్ 2047 పెట్టుకొని ముందుకు పోతురు కదా వాళ్ళు. మరి వికసిత్ భారత్లో మనది కూడా ఉంది కదా, మరి వీళ్ళ బాధ్యత కూడా కదా. ఇలా 5 ట్రిలియన్ ఎకనామీకి తీసుకుపోతా అని పొంకనాల మాటలు మాట్లాడుతున్న నరేంద్ర మోడీ దగ్గర పనిచేసే కిషన్ రెడ్డి క్యాబినెట్ మంత్రిగా దాని గురించి మాట్లాడాలి. కానీ రేవంత్ రెడ్డి గారు 2 రోజులు ఉండు, రాహుల్ గాంధీ, అదే ఆ సబ్జెక్ట్ ఇవాళ. ఇదా మీకు ఓట్లేసి మిమ్మల్ని ఢిల్లీకి పంపించింది తెలంగాణ ప్రజలు. ఈ ముచ్చట చెప్పుకోనికేనా? ఒక ఆయన ఏమో 44 సార్లు పోయినని ఒక ఆయన ఏడుస్తాడు, నేనేమో మేము నిజంగానే పోతుంది వాస్తవము, మేము నరేంద్ర మోడీ గారిని కలుస్తున్నాము, మంత్రుల్ని కలుస్తున్నాము, ఇదే కిషన్ రెడ్డి గారిని కలిసినాం, ఇదే బండి సంజయ్ గారిని కూడా కలిసినాం గతంలో. ఆ విషయాలు చెప్పకుండా తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించేటట్టు రేవంత్ రెడ్డి గారు 2 రోజులు ఆడుండు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఈ ఆ ముచ్చట్లు మీరు మాట్లాడుకునేది.
కాబట్టి కిషన్ రెడ్డి గారు, మీరు చెప్పాల్సిన విషయం చెప్పకుండా, చేయాల్సిన పనులు చేయకుండా, ఈ పిచ్చి మాటలు మాట్లాడకుండా మీరు తెలంగాణ ప్రజలు మీకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు రేపు 2029లో మీకు నిజంగానే తెలంగాణలో అధికారం కోసం పాకులాడుతుర్రు, మ్యాచ్ ఫిక్సింగ్ చేయకుండా అని ఒక పట్టుదల మీకుంటే మీరే తెచ్చినట్టు మేము చెప్తాం. రండి, మీరు ఒక్కసారన్నా ఆడ ఢిల్లీలో పెట్టి నరేంద్ర మోడీ గారి దగ్గరికి మీ 8 మంది ఎంపీలు కలిసిపోయి కూర్చొని మాకు RRR కావాలని అడిగినటువంటి దాఖలాలు ఉన్నాయా ఈ సంవత్సరంన్నర పాలనలో? సంవత్సరం అయింది కదా గెలిచి, జూన్ 4వ తారీఖు నాడు మనం అందరం సంవత్సరం గెలిచి, ఈ సంవత్సరంలో మీ అందరు ఎంపీలు కలిసి ఏ రోజన్నా రాష్ట్ర విభజన హామీల మీద మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, డీకే అరుణ గారు, ఈటల రాజేందర్ గారు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, రఘునందన్ రావు గారు, మీరు చెప్పండి. సో డెఫినెట్గా మీరు తెలంగాణ ప్రజల ముందు మీరు ఇట్లాంటి సమాధానాలు చెప్పకుండా డొంక తిరుగుడు తిరిగితే మ్యాచ్ ఫిక్సింగ్కి 100% అప్రూవర్ అవుతుంది.